బళ్ళారిలో ఉన్నటువంటి గాలి జనార్దన్ రెడ్డి మోడల్ హౌస్ని అయితే నిప్పు పెట్టేసి తగలబెట్టేశారు ప్రత్యర్థులు. ఎవరు చేశారు, ఏం చేశారు అనేది పక్కా ఆధారాలు అయితే లేవు. కానీ ప్రస్తుతానికైతే గాలి జనార్దన్ రెడ్డి బెంగళూరులో ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి. అయితే ఇక్కడేమొచ్చేసి ఆయన హౌస్కి నిప్పు పెట్టారు. ఈ నెల జనవరి 1వ తారీఖున కూడా చాలా పెద్ద రాద్ధాంతం జరిగింది అక్కడ. అక్కడ నారా భరత్ రెడ్డి అంటే కాంగ్రెస్ వర్గీయులకి ఇటు గాలి జనార్దన్ రెడ్డి వర్గీయులకి చాలా పెద్ద రాద్ధాంతాలు జరిగాయి. ఉద్రిక్తత పరిస్థితుల మధ్య కర్ఫ్యూ కూడా విధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఆయన ఇంటికి నిప్పు పెట్టడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి కూడా చనిపోయాడు ఈ కాల్పుల్లో. ఆ భరత్ రెడ్డి వర్గీయులు కాల్చినటువంటి కాల్పుల్లో రాజశేఖర రెడ్డి అనే ఒక కాంగ్రెస్ అభిమాని చనిపోయాడు. ఇప్పుడు మళ్ళీ గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి నిప్పంటించేస్తున్నారు. అక్కడ ఈ రెండు వర్గీయుల మధ్య పడడం లేదు. ఎంత రాజీ ఇచ్చేసినా సరే ఇక్కడ మళ్ళీ ఏది రాయలసీమలో ఒక ఫ్యాక్షనిజం ఏదైతే ఉండేది ఇంతకుముందు, అలాంటి ఫ్యాక్షనిజం మళ్ళీ ఇప్పుడు అక్కడ మొదలైంది. ఈ రాజకీయ ఫ్యాక్షనిజంలో అక్కడ సామాన్య ప్రజలు విపరీతంగా ఇబ్బందికి గురవుతున్నారు. వీళ్ళు వీళ్ళు తర్వాత బాగానే ఉంటారు, వీళ్ళిద్దరికీ ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ ఎవరంటే నష్టపోయేది సామాన్య ప్రజలు. కాబట్టి ప్రభుత్వాలు ఇక్కడ నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎవరినైనా సరే కఠినంగా శిక్షించాల్సింది, అది ఎవరైనా కావచ్చు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి రాజకీయాలు మన దేశానికి వద్దు.